అందరికీ నమస్తే అండి. విజయసాయిరెడ్డి గారు రాజీనామా చేయడంతో ఖాళీ అయిన రాజ్యసభ స్థానం బీజేపీకి కేటాయించింది కూటమి. నిజానికి బీజేపీకి అంత బలం లేదు, వాళ్ళకి కేటాయించాల్సిన అవసరం లేదు. జనసేన పార్టీకి ఇవ్వచ్చు. జనసేన పార్టీకి ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి వాళ్ళ తరపున ఒక రాజ్యసభ సభ్యత్వం ఇవ్వచ్చు, లేదా టీడీపీ తీసుకోవచ్చు. కానీ బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉంది కాబట్టి వాళ్ళు అడిగితే ఇచ్చేయాల్సిందే, తప్పదు, బలం ఉన్నా లేకపోయినా ఇచ్చేయాలి. సో ఈ నేపథ్యంలోనే విజయసాయిరెడ్డి రాజీనామా చేయగా ఖాళీని బీజేపీకి ఇవ్వడంతో బీజేపీకి బీజేపీ వాళ్ళు స్మృతి ఇరానీ గారికి ఇస్తారనో, లేదంటే అన్నామలైకి ఇస్తారనో, లేదా ఈ మందకృష్ణ మాదిగ అతనికి ఇస్తారనో, లేదా విజయసాయిరెడ్డికే మళ్ళీ ఇస్తారనో రకరకాల ఊహాగానాలు చక్కర్లు కొట్టాయి. ఆల్మోస్ట్ విజయసాయిరెడ్డి గారు చాలా ప్రయత్నించాడు, చాలా సిన్సియర్గా అన్ని రకాల అస్త్రాలు వాడాడు ఆయన, కానీ పని అవ్వలేదు. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు అయితే మందకృష్ణ మాదిగను బీజేపీలో చేర్పించి అతనికి ఇప్పించాలి అనుకున్నారు. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ విషయంలో మందకృష్ణ మాదిగకి కొంత క్రెడిట్ వచ్చింది. సో అతనికి ఇప్పిస్తే కొంత ఉపయోగపడతాడు కూటమికి అనేది ఆలోచించాడు. ఈవెన్ మందకృష్ణ మాదిగ నరేంద్ర మోదీ గారితో కూడా బాగా సన్నిహితంగానే ఉంటున్నారు ఈ మధ్య, కాబట్టి బీజేపీ ఖాతాలో మందకృష్ణ గారికి వస్తుందేమో అనుకున్నారు. కానీ అనూహ్యంగా వీళ్ళెవ్వరికీ కాకుండా భీమవరానికి చెందిన పాకా వెంకట సత్యనారాయణ గారికి రావడం, బహుశా ఈ పేరు కూడా ఎవ్వరికీ తెలిసి ఉండదు. ఆయన బీజేపీలో క్రమశిక్షణా సంఘానికి అధ్యక్షుడు సుదీర్ఘకాలంగా, అసలు ఈ పేరు కూడా ఎవరికి తెలియదు. కానీ ఆయనకు రాజ్యసభ స్థానం ఇచ్చారంటే మామూలు అసాధారణ విషయమే ఖచ్చితంగా. సాధారణంగా రాజ్యసభలో ఎవరుంటారు? ఏ కార్పొరేట్ లాబింగ్లు చేసేవాళ్ళు, ఈ రకరకాల కుంభకోణాలు చేసేవాళ్ళు, లేదా రకరకాల ఇంకేమంటారు దాన్ని పైరవీలు, బిజినెస్లు, వందల కోట్ల వ్యవహారాలు, చీకటి వ్యాపారాలు, రకరకాల కేసులు, ఇవన్నీ ఉండేవాళ్ళు రాజ్యసభకి వెళ్తారేమో. నిజంగా అంత డిసిప్లైన్గా, అంత లో ప్రొఫైల్గా, అంత సింపుల్గా, సింప్లిసిటీగా ఉన్న వాళ్ళు రాజ్యసభకి ఏం వెళ్తారులే అని అందరూ అనుకుంటారు. కానీ బీజేపీ కూడా ఇటువంటి వ్యక్తికి రాజ్యసభ సభ్యత్వం ఇస్తాదా అనిపించింది ఈ ఎంపిక చూస్తే. పాకా వెంకట సత్యనారాయణ గారు దాదాపుగా పంతొమ్మిది వందల డెబ్భై ఏడు డెబ్భై ఎనిమిది నుంచి ఆయన రాజకీయాల్లో ఉన్నాడు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి రెండు వేల ఐదు వరకు కంటిన్యూగా మున్సిపల్ కౌన్సిలర్గా ఆయన ఎన్నికవుతూనే ఉన్నాడంట భీమవరంలో. అంత సీనియర్ ఆయన. హిస్టరీ చాలా ఆసక్తికరంగా ఉంది. పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో ఆర్ఎస్ఎస్లో జాయిన్ అయ్యాడు ఆయన. పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది నుంచి ఎనభై మధ్య భీమవరం డిఎన్ఆర్ కళాశాలలో క్యాంపస్ ఇన్ఛార్జి, ఆర్ఎస్ఎస్ యొక్క విద్యార్థి ముఖ చిత్రం ఏబీవీపీ. ఆర్ఎస్ఎస్ అనేది ఒక సంఘం కదా, సో దానికి విద్యార్థి ముఖ చిత్రం వేరు, రాజకీయ ముఖ చిత్రం వేరు, హిందూ ముఖ చిత్రం వేరు, ఇలా రకరకాలుగా ఉంటాయి. సో ఏబీవీపీకి ఈయన చాలా కీలకమైన పనిచేశాడనమాట. ఆ తర్వాత భీమవరంలో పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఎనభై నాలుగు వరకు భీమవరం బీజేపీ పట్టణ సారీ బీజేపీ భీమవరం పట్టణ ప్రధాన కార్యదర్శి ఆయన పనిచేశాడు నాలుగు సంవత్సరాల పాటు. అసలు బీజేపీ అంటే అప్పటికి ఎవరికి తెలియదు, నైన్టీన్ నైంటీస్ వరకు బీజేపీ అంటే ఎవరికి తెలియదు. అటువంటిది ఆయన నైన్టీన్ ఎయిటీ నుంచి ఎయిటీ ఫోర్ వరకు అంటే ఆర్ఎస్ఎస్ భావజాలం, తీవ్రమైన ఆర్ఎస్ఎస్ భావజాలం, విపరీతమైన ఆర్ఎస్ఎస్ భావజాలం, దాన్ని మోస్తూ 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 బీజేపీ ఆవిర్భవించిన కొత్తలోనే బీజేపీ భీమవరం పట్టణ ప్రధాన కార్యదర్శిగా నాలుగు సంవత్సరాలు పనిచేశాడు ఆయన. ఆ తర్వాత పట్టణ అధ్యక్షుడిగాను పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి ఎనభై ఆరు వరకు జిల్లా అధ్యక్షుడిగా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి తొంభై మూడు వరకు భీమవరం అసెంబ్లీ కన్వీనర్గా పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి రెండు వేల ఐదు వరకు బీజేపీ తరపున భీమవరంలో కౌన్సిలర్గా వరుస వరుసగా గెలుస్తూ వస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో బీజేపీ తరపున నరసాపురం లోక్సభ అభ్యర్థిగా కూడా పోటీ చేసి ఓడిపోయారు. సో ఇట్లా ఆయన ప్రొఫైల్ అనమాట. అంటే చాలా లో ప్రొఫైలు, చాలా కింది స్థాయి నుంచి వచ్చిన వ్యక్తి. అతనికి మరి ఎలా ఇచ్చారు? Because of R S S. కేవలం అతను ఆర్ఎస్ఎస్లో మొదటి నుంచి ఉన్నాడు కాబట్టి దాదాపుగా నలభై ఐదేళ్ల వరకు, నలభై ఐదేళ్ల నుంచి ఒకే పార్టీని నమ్ముకొని ఉండడం, ఒకే సంఘాన్ని నమ్ముకొని ఉండడం మామూలు విషయం కాదు. నలభై ఐదేంటి, యాభై ఏళ్ళు అవుతుంది. పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో ఆర్ఎస్ఎస్ అంట. అంటే పార్టీలు మారిన చరిత్ర లేదు, ఈ సంఘని సంఘ్ రూల్స్ అతిక్రమించిన చరిత్ర లేదు. చిన్న స్థాయి నుంచి కూడా పార్టీలో ఎదగడం ప్లస్ డిసిప్లైన్ ఉండడం. సో దీన్ని బట్టి బీజేపీలో పదవులు కావాలంటే లాబింగ్లు పైరవీలు అవసరం లేదు. డిసిప్లైన్ ఉన్నా సరే పదవులు వస్తాయి, సంఘ పట్ల భక్తి నిబద్ధత ఉన్నా సరే పదవులు వస్తాయి అని అర్థం చేసుకోవచ్చు ఈ ఎంపిక ద్వారా. నిజంగా ఆయన ఎంపిక మాత్రం అనూహ్యం, ఆశ్చర్యకరం. Thank you.